Welcome to P T MISS Motivations and Unknown Facts. మా ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసిన తరువాత నోటిఫికేషన్ ఆల్ అని క్లిక్ చేయండి.
కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. ఈరోజు ఈ కథను వింటే చాలు విష్ణుమూర్తి అనుగ్రహంతో కుబేరులు అవుతారు. ఇంకొక వైపు జలంధరుడికి శివుడికి మధ్య తీవ్రమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. పరమశివుణ్ణి నియంత్రించటం కోసం జలంధరుడు మాయాగౌరిని సృష్టిస్తాడు. ఆమెను రథంపై బంధించి బాధిస్తున్నట్లుగా శివుడికి చూపుతాడు. ఆ దృశ్యం చూడగానే శివుడు అచేతనుడైపోతాడు. అదే అదునుగా భావించిన జలంధరుడు శివుడిపై విరుచుకుపడడానికి సిద్ధమవుతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు జరుగుతుందంతా కూడా రాక్షసమాయ అని గ్రహించమని శివుడికి మాత్రమే వినిపించేలాగా చెప్పి శివుణ్ణి చైతన్యవంతుణ్ణి చేస్తాడు. దాంతో శివుడు ఒక్కసారిగా ప్రళయకాల స్వరూపుడిగా మారిపోతాడు. మహోగ్రమైన ఆ రూపాన్ని చూడలేక అసురులంతా తలో దిక్కుకు పారిపోవటం మొదలు పెడతారు. తన సైన్యం చల్లా చెదురు కావటం చూసిన జలంధరుడు పరమశివుడిపైకి దూసుకు వస్తాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరుగుతూ ఉంటుంది. జలంధరుడు పన్నుతున్న మాయోపాయాలను క్షణాలలో శివుడు నిర్వీర్యం చేస్తూ ఉంటాడు. శివుడికి సహకరించబోయిన నందీశ్వరుడు జలంధరుడి ధాటికి తట్టుకోలేకపోతాడు. అది చూసిన శివుడు ఇక ఆలస్యం చేయటంలో అర్థం లేదని భావించి సుదర్శన చక్రం జలంధరుడి శిరస్సును ఖండించి వేస్తుంది. ఆయన శరీరంలోని తేజస్సు శివుడిలో కలిసిపోతుంది. జలంధరుడు చనిపోవటంతో దానవులంతా అక్కడి నుంచి పారిపోగా దేవతలంతా శివుణ్ణి కీర్తిస్తారు. ఆ తర్వాత వాళ్ళు విష్ణుమూర్తిని గురించిన ఆలోచన చేస్తారు. జరిగింది తెలుసుకుని బృంద దగ్గరకు వెళ్తారు. అగ్నిలో దూకి ఆమె ఆత్మత్యాగం చేస్తున్న ప్రదేశం, ఆ పక్కనే ఆవేదన నిండిన మనస్సుతో ఉన్న విష్ణుమూర్తిని చూస్తారు. అప్పుడు అందరూ కలిసి మహామాయను కొలుస్తారు. దేవతలంతా ప్రార్థించటంతో మహామాయ ప్రత్యక్షమవుతుంది. తన అంశావతారాలైన లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతిని ప్రార్థించమని సెలవిస్తుంది. దాంతో దేవతలంతా ఆ త్రిమాతలను సేవిస్తారు. అప్పుడు ఆ ముగ్గురు ప్రత్యక్షమై వికలమైన మనస్సుతో దిగులుతో విష్ణుమూర్తి పడిపోయిన ప్రదేశంలో చల్లమని చెప్పి కొన్ని బీజాలను ఇస్తారు. ఆ బీజాల నుంచి తులసి, మాలతి, ఉసిరిక పుట్టుకు వస్తాయి. అప్పుడు దిగులు పోయి ఈ లోకంలోనికి వచ్చిన విష్ణుమూర్తి ముందుగా తులసిని చూసి మురిసిపోతాడు. ఇక నుండి తులసి చెట్టు అత్యంత ప్రీతిపాత్రమని, తులసి ఆకులతో అర్చన చేస్తే తనకు స్వయంగా చేరుతుందని విష్ణు వరం ఇచ్చాడు.
అలా స్వామికి తులసి ప్రీతికరమైందని పృథు చక్రవర్తితో నారదుడు చెప్తాడు. అంతేకాదు, తులసి యొక్క మహిమను దాని విశిష్టతను చెప్తాను విను అంటూ నారద మహర్షి పృథు చక్రవర్తితో మళ్ళీ ఇలా చెప్పటం మొదలు పెడతాడు. తులసిని దర్శించటం వలన, సేవించటం వలన అనంతమైన పుణ్య ఫలాలు కలుగుతాయి. తులసి ఉన్న చోటుకు రావడానికి యమధర్మరాజు కూడా ఆలోచన చేస్తాడు. గంగా స్నానం, నర్మదా దర్శనము, తులసి సేవనము సమానమైన ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలవుతాయి. పుణ్య నదులు, దేవతలు తులసి దళాలను ఆశ్రయించి ఉంటారు. అందువలన తులసిని పూజించటం వలన వాళ్ళందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే తులసితో శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వాళ్ళంతా కూడా విష్ణులోకానికి చేరుకుంటారు. ఇక కార్తీకంలో దేవతలు, మహర్షులు ఉసిరికాయలను ఆశ్రయించి ఉంటారు. అందువలన ఈ మాసంలో ఉసిరికాయ విష్ణు పూజలో ప్రధానమైన పాత్రను పోషిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు క్రింద భోజనం చేస్తారో వాళ్ళ పాపాలు ధ్వంసమవుతాయి. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించటం వలన ప్రత్యక్ష నారాయణ్ణి సేవించిన ఫలితం లభిస్తుంది. ఇలా కార్తీకంలో ఉసిరిక విష్ణు పూజలో విశిష్టమైన స్థానాన్ని సంతరించుకుని కనిపిస్తుంది అంటూ పృథు చక్రవర్తితో నారద మహర్షి చెప్తాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తం.